చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు మీరు. ఇందాక ఈవెంట్ బయట కానీ ఇప్పుడు ట్రైలర్ తర్వాత కూడా ఈ సినిమా గురించి బాగా చెప్తున్నారు. అండ్ ఈ టీం గురించి చెప్పండి, వీళ్ళు పడ్డ కష్టానికి, ప్యాషన్కి మీరు చెన్నై వెళ్ళి చూసి వచ్చాను అన్నారు కదా, సో కాన్ఫిడెంట్గా చెప్పండి ఎలా ఉంది?
సినిమా అయితే చాలా చాలా బాగుందండి. చాలా పెద్ద సినిమా అవుతుంది. మామూలుగా నా యూత్ జెన్జీ కనెక్షన్తో పాటు అసలు ఫ్యామిలీ ఎమోషన్లు ఇవన్నీ కూడా అదిరిపోతాయి. చాలా పెద్ద సినిమా అవుద్ది. సరే, అయితే మీరు అడిగిన దానికి ఎలాంటి సినిమా, మా డే వన్ నుంచి ఎలాంటి సినిమా చేయాలని ఎప్పటి నుంచో కోరికండి. బ్రహ్మాండమైన కంటెంట్ one point number one. Point number two, 65-70 డేస్లో చక్కగా బిగిన్ చేసి fast as early as possible with quality complete చేయాలి. ఇలా మనం విత్ ఇన్ the budget చేయాలి cinema. At the end of the day నాలుగోది మనం చూసుకోగానే మనం పిచ్చ ఎగ్జైట్మెంట్తో అది భలే సినిమా చేసామో అనిపించాలి. ఈ నాలుగు మేము గత 10 ఏళ్ల నుంచి అన్వేషిస్తానే ఉన్నాం. ఈ నాలుగు కలిసినది ఎప్పుడు కుదురుతుందని this is the one. చాలా కాన్ఫిడెంట్గా చెప్పవచ్చు.